రాష్ట్ర విభజన కుదరదని సమైక్యాంధ్రం.
హ్మ్. హ్మ్. హ్మ్.
చివరికి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్లో ఉద్యమం చేశాడు, గుర్తుందా?
హ్మ్.
ఎల్బీ స్టేడియంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేశాడు కదా.
హ్మ్. అవునవును.
అది చూసిన తర్వాతనే కదా అశోక్ బాబుతో ఉద్యమం చేయించింది వీళ్ళు.
హ్మ్.
పాయింట్ అక్కడ అశోక్ బాబు వీళ్ళిద్దరి మధ్యన పోటీ, వీళ్ళది ముందు జరిగిందో వాళ్ళది ముందు జరిగిందో కానీ ఓ పెద్ద కార్యక్రమం జరిగింది.
హ్మ్. హ్మ్.
చివరికి టీఆర్ఎస్ వాళ్ళు కూడా అడ్డుపడలే, అక్కడ సైలెంట్గా స్పెక్టేటర్లుగా ఉండాల్సి వచ్చింది.
హ్మ్. హ్మ్. అవును.
ఆ స్థాయిలో చేసుకొచ్చాడు.
హ్మ్.
ఆ ఇంపాక్ట్ కంటే కూడా చంద్రబాబు నాయుడు మంచి పాలకుడు అన్నటువంటి ఇంపాక్ట్, ఇతను జైలు నుంచి బయటకు వచ్చాడు అన్నటువంటి ఇంపాక్టే ఆ రోజున రాజకీయాల్ని శాసించింది.
హ్మ్. అవును.
ఈ హామీలు ఎంతవరకు అంటే తర్వాత అమల్లోకి వచ్చేటప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రైజ్ చేయడంతో అది జనంలోకి గుర్తుకొచ్చినాయి, చేయలేదన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
2019లో కూడా నవరత్నాలు అన్న ఎజెండా ప్రధానంగా వీళ్ళు వచ్చారు కానీ, చెప్తా వచ్చారు కానీ అది 50% అనుకుంటాను.
హ్మ్. హ్మ్.
50% ఆ రోజున తెలుగుదేశం పాలన మీద విసుగు.
హ్మ్.
రెండవది ఏంటంటే ఆ రోజున మిగతా ప్రాంతంలో వచ్చిన ఒక ఆగ్రహం, నిశ్శబ్ద ఆగ్రహం, పత్రికలు పట్టించుకోలేకపోయింది.
హ్మ్.
అంటే సాధారణంగా మనం ఏమంటామంటే పబ్లిక్ పల్స్ని పట్టుకునేది మీడియా అంటాం, కానీ పబ్లిక్ పల్స్ని పట్టుకోలేకపోయింది ఏ మీడియా కూడా, ఇంక్లూడింగ్ సాక్షి.
హ్మ్. అవును. అంతే. అప్పుడు. హుహు. హ్మ్.
ఎందుకు అంటే అసలు ఆ రిజల్ట్ చూస్తే షాక్ అయ్యాక నేను అప్పుడు ఆయా ప్రాంతాల్లో ఉన్న వాళ్ళతో అడిగితే అప్పుడు చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ చరిత్రలో రాయలసీమలో మూడే మూడు సీట్లు తెలుగుదేశానికి వచ్చిన మొట్టమొదటి సందర్భం.
హ్మ్.
ఉత్తరాంధ్ర అంటే తెలుగుదేశం కంచుకోట.
హ్మ్.
కాంగ్రెస్ హయాంలో రాజశేఖర రెడ్డి హయాంలో కూడా రానంత భారీ రిజల్ట్ వచ్చినటువంటి సందర్భం.
హ్మ్. హ్మ్.
ఒక స్వీప్ సిస్టమ్స్ అనేది.